పాలమూరు మేకలు పాలమూరు మేకల మీద కూడా ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ పాలమూరు మేకల యొక్క విశిష్టత ఏంటి అంటే, ఈ యొక్క పాలమూరు మేకలు ముఖ్యంగా మహబూ మహబూబ్ నగర్ జిల్లా పాలమూరు ఉండేటటువంటి యొక్క లోకల్ గోట్స్ కాబట్టి వీటిని పాలమూరు మేకలు అని పిలుస్తాము. ఇవి ముఖ్యంగా the Nallamala surrounding ప్లేసెస్లో, అంటే ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట, బల్మూరు, ఉప్పునుంతల, లింగాల ప్రదేశాల్లో, అమ్రాబాద్ ఆ ఏరియాలో చాలా బాగా విరివిగా ఉన్నాయి. అంటే మహబూబ్ నగర్ జిల్లా అంతటా ఉన్నాయి. ఇక్కడ ఒక ఫార్టీ పర్సెంట్ గోట్స్ రెండు లేదా మూడు పిల్లలను వేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఇవి కరువును బాగా ఎఫి ఎఫి ఎఫిషియెంట్గా తట్టుకోగలుగుతాయి. ముఖ్యంగా అటవీ ప్రాంతము సరౌండింగ్స్లో ఉండేటటువంటి యొక్క ప్రజలు చాలామంది వీటిని పెంచుకుంటారు. ఎందుకంటే మేకల యొక్క మేత విధానం వేరే ఉంటుంది, గొర్రెల యొక్క మేక విధానం వేరే ఉంటుంది. యాక్చువల్గా గొర్రెలు ఏంటంటే భూమి మీద ఉండేటటువంటి గడ్డిని తింటాయి, మేకలు మాత్రం అవి పైకెక్కి చెట్లు తినేటటువంటి ఈ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, బ్రౌజింగ్ హ్యాబిట్స్ అని అంటారు. సో ఈ రకంగా గొర్రె దక్కని జాతి గొర్రెలను ఏ విధమైతే మేము సంరక్షించి వాటి అభివృద్ధికి ఏ విధమైతే మేము పరిశోధనలు చేస్తున్నామో, అదేవిధంగా పాలమూరు మేకలు లేదా మహబూబ్ నగర్ గోట్స్ మీద కూడా పరిశోధనలు చేయడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా పాలమూరు మేకలను కూడా ఒక బ్రీడ్గా రిజిస్టర్ చేయడం కోసం కూడా ఇక్కడ ప్రయత్నాలు అనేటివి జరుగుతున్నాయి. దానికి ఇంకా గుర్తింపు రావాల్సి ఉంది. సో ఈ రకంగా మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఈ యొక్క దక్కని జాతి గొర్రెలు మరియు పాలమూరు మేకల యొక్క అభివృద్ధికి మరియు ఈ గొర్రెల కాపర్లు, తర్వాత నిరుద్యోగ యువ